ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు పదహైదవ భాగం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ప్రాపంచిక విషయవాంఛలయందలి ఆసక్తిని విడిచిపెట్టి కేవలం భగవంతుని యందే స్థిరమైన దృఢమైన భక్తి కలిగి భగవంతుడే అన్నింటికీ ఆశ్రయమైనవాడు, అతడే పరమగతి అని భావించి నిరంతరం భగవంతుని చింతన చేయుచు నిష్కామభావంతో భగవదనుగ్రహం కొరకు పాటుపడుచుండే వారి సాధనకు సంబంధించిన అన్ని ఆటంకముల నుండి ఇతర బాధల నుండి రక్షించి భగవత్ప్రాప్తిని కలిగించుట మొదలైన యోగక్షేమములను తానే వహిస్తానని గీతలో భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ భక్తులైన వారి కొరకు చేసిన వాగ్దానం. అరుణాచలేశ్వరుని పిలుపు మేరకు ARUNACHALAM చేరుకున్న వెంకట్రామన్ అరుణాచలేశ్వరునితో, అప్పా, నీ ఆజ్ఞ మేరకు వచ్చేశాను అని సంపూర్ణ శరణాగతి చెందాడు. శరణాగతి శారీరకము మానసికము మాత్రమే కాదు, అది భగవంతుని అనుగ్రహం వలన మాత్రమే లభిస్తుంది. సాధకునిలో ఆత్మజ్ఞానానికి అడ్డుగా నిలిచే అహంకార విజృంభణాన్ని అరికట్టడానికి ఆ అనుగ్రహం తనకు తానుగా సమయం తెలిసి సాధకునిపై ప్రసరిస్తుంది. ఒక్కొక్కసారి అది హఠాత్తుగా జరుగుతుంది, ఇంకొక్కసారి సాధకుడు కూడా కనిపెట్టలేనంత మెల్లగా జరుగుతుంది. భగవంతుని యొక్క అనుగ్రహం కేవలం అదృష్టవశాత్తు లభించేది కాదు. దాని కొరకై సాధకుడు ఎంతో మానసిక సంఘర్షణతో చాలా కాలం బాధపడటమో జపమో ధ్యానమో జరిగి ఆత్మశుద్ధి జరగాలి. అన్నింటికి మించి భవబంధ విమోచనకు అతనిలో తీవ్ర కాంక్ష ఉండాలి. దుఃఖము బాధలు మనిషి మనసును అంతర్ముఖం చేసి సత్యజ్ఞానం కొరకు తీవ్రమైన ఆవేదనలో దివ్య గురువు కోసం తపన పడిన తరువాత మాత్రమే సాధకునికి భవబంధాల నుండి విముక్తిని చేయగల గురువును భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఆ గురువు ద్వారా సాధకుడు ఆత్మసాక్షాత్కార స్థితిని పొంది మోక్షాన్ని పొందుతాడు. తన భారం పూర్తిగా తండ్రి అయిన అరుణాచలేశ్వరునికి అప్పగించాడు వెంకట్రామన్. అవ్వబోలె ఎసగి నాకు నీ కరుణ నన్నేలుట నీ భారం అరుణాచల. ఓ అరుణాచల, నన్ను నీ బిడ్డగా ఎంచుకో. నీవే నా తల్లివి తండ్రివి. నన్ను దగ్గరగా తీసుకొని కన్నతల్లి వలె నాపై ప్రేమను వర్షించు. బిడ్డను సంరక్షించుట తల్లి విధి. అలాగే నన్ను నీవు అన్ని విధాలా రక్షించడం నీ విధి. నాకు ఏ కీడు రాకుండా నీవే కాపాడాలి, నీవే రక్షించాలి. అవ్వయ్యార్ అనే తమిళ భక్తురాలు కవయిత్రిపై అనుగ్రహం వర్షించినట్లు నాపై కూడా నీ అనుగ్రహాన్ని వర్షించు తండ్రి.
అలాగే అరుణాచల పదికంలో కూడా భారము నీది నా పనిలేక పనుపు భారమయ్యది యగు భరించు నీకు. ఓ అరుణాచల, నా యొక్క సమస్త భారము నీవే వహించాలి. నాలాంటి వారు నీకు భారము కారు. ఎందుకంటే సమస్త ప్రపంచాన్ని భరించే నీకు నేనొకడను భారం కాదు కదా. తన యొక్క పూర్తి భారాన్ని అరుణాచలేశ్వరునికి అప్పగించి తీవ్ర ధ్యాననిష్టలో ఉంటున్న వెంకట్రామనికి ఆహారం ఏదో రూపంలో సమకూరుతుంది. అలాగే తుంటరి పిల్లల నుండి శేషాద్రిస్వామి ద్వారా, వెంకటాచల మొదలయారు ద్వారా కొంత రక్షణ కలిగింది. లేకపోతే పాతాళలింగ గుహలో క్రిమికీటకాదులకు వెంకట్రామన్ శరీరం ఆహారం అయ్యుండేది. కానీ భగవంతుడు అలా చేయుడు కదా. ఎందుకంటే ఆయన ద్వారా జరిగే సత్కార్యాలు చాలా ఉన్నాయి. తనను నిరంతరం ధ్యానించే భక్తుని యోగక్షేమాలు చూడటం భగవంతుని విధి, బాధ్యత కూడా. ఒకచోట నుండి ఇంకో చోటికి వెంకట్రామన్ మారుతున్నప్పటికీ ఎలాగోలాగా కొన్ని రక్షణ చర్యలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రక్షణ ఏర్పాట్లు చేసేవారు కొందరు గృహస్థులు, కొందరు సన్యాసులు ఉన్నప్పటికీ పూర్తిగా వెంకట్రామన్ను కనిపెట్టుకొని అల్లరి పిల్లల బారి నుండి, అలాగే నిత్యము దర్శించే భక్తుల నుండి అతనికి ధ్యానభంగం కాకుండా చూస్తూ నిరంతరం పూర్తి బాధ్యత వహించేవారు ఇప్పటి వరకు ఎవరూ లేరు. అప్పటికి వెంకట్రామన్ ARUNACHALAM చేరుకొని రెండు నెలలు పూర్తి అయింది. ఈ బ్రాహ్మణ పరదేశి గురించి ARUNACHALAM ఊరంతా తెలిసింది. పద్దెనిమిది వందల తొంభై ఆరు కార్తీక దీపోత్సవాలకు ARUNACHALAM వచ్చే భక్తులకు ఈ బ్రాహ్మణ పరదేశి ప్రత్యేక ఆకర్షణ అయ్యాడు. అరుణాచలేశ్వరుని దర్శించుకునేవారు వీరిని కూడా దర్శించుకోవడం ప్రారంభించారు. గుళ్ళోనే ఉండటం, నిమీలిత నేత్రాలను తెరవకపోవటం, శరీర స్పృహ లేకుండటం, అన్నింటికీ మించి చిన్న వయస్సు కావడం ప్రజలను ఎక్కువగా ఆకర్షించింది. ఈ ఉత్సవ కాలంలో శ్రీ అరుణాచలేశ్వరుని సేవించుకోవడం వచ్చి గిరి ప్రదక్షిణ మార్గంలో ఇప్పచెట్టు కింద ధ్యాననిమగ్నుడైన వెంకట్రామన్ని చూసి ఆకర్షితుడైనాడు ఒకానొక సద్భక్తుడు. అతని పేరు ఉద్దండి Naayanaar. ఆయనకు బ్రాహ్మణ పరదేశి యొక్క నిరంతర ఆత్మనిష్ట బాగా నచ్చింది. ఈ చిన్నస్వామి ఏమి చదువుకున్నాడో ఎవరికీ తెలియదు. కానీ ఆయన ధ్యానంలో ఆత్మనిష్ఠుడై ఆ ఇప్పచెట్టు కింద బ్రహ్మానందంలో మునిగిపోవడం చూసి ఉద్దండి Naayanaar శాంతి, ఆత్మజ్ఞానము రెండూ ఉన్నాయి ఇక్కడ, నేను కూడా వాటిని ఇక్కడే పొందాలి అనుకున్నాడు. ఇప్పటి వరకు బ్రాహ్మణ పరదేశి ద్వారా ఆత్మజ్ఞానము, శాంతి పొందవచ్చు అన్న భావంతో బ్రాహ్మణ పరదేశిని గురువుగా భావించి సేవ చేసిన వారిలో ఈ ఉద్దండి నాయనారే మొట్టమొదటి వ్యక్తి. ఈయనే బ్రాహ్మణ పరదేశికి మొదటి శిష్యుడుగా చెప్పవచ్చు.
ఇక్కడ శిష్యుడన్న మాటకి దీక్షను పొందినవాడు అని అర్థం చేసుకోకూడదు. ఎందుకంటే బ్రాహ్మణ పరదేశి స్వామి ఎవరికీ దీక్షను ఇవ్వలేదు. తాను గురువుగా ఎవరికీ వ్యవహరించలేదు. ఆయన దర్శనానికి వెళ్ళినవారు, ఆయన ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందినవారు ఆయనను తమ గురువుగా భావించారు. వారికి తాము శిష్యులుగా చెప్పుకున్నారే తప్ప బ్రాహ్మణ పరదేశి ఎవరికీ గురువుగా తాను వ్యవహరించలేదు, ఎవరికీ దీక్షను ఇవ్వలేదు. ఉద్దండి Naayanaar TIRUVANNAMALAI పక్కన ఉన్న తిరువని గ్రామ నివాసి. మొరటువాడు, మంచి శారీర దారుఢ్యం కలవాడు. రెండెడ్ల బండి కట్టి సరుకులు రవాణా చేస్తుండేవాడు. మంచివాడు, సద్భక్తుడు. తమిళ వేదాంత గ్రంథాలను చాలా చదివాడు. ఆధ్యాత్మిక తపన కలవాడు. యోగవాసిష్టం, కైవల్య నవనీతం వంటి తాత్విక గ్రంథాలను అధ్యయనం చేశాడు. అయితే వీరికెంత మత గ్రంథాల పాండిత్యం ఉన్నప్పటికీ వాటి వల్ల అటు ఆత్మజ్ఞానం కానీ ఇటు మనశ్శాంతి కానీ ఆయనకు లభించలేదు. ఈ రెండూ లభించనప్పుడు వాటి వల్ల ప్రయోజనమేమిటి అనే భావనలో ఉండేవాడు. పద్దెనిమిది వందల తొంభై ఆరు కార్తీక దీపోత్సవాల సమయంలో అరుణాచలేశ్వరుణ్ణి చూడ్డంతో పాటు గిరి ప్రదక్షిణ సమయంలో ఇప్పచెట్టు కింద ధ్యానిష్టలో ఉన్న బ్రాహ్మణ పరదేశిని చూడగానే ఆయన మనస్సు పులకరించింది. ఆహా, ఏమి నిష్ఠ, ఏమి tapassu, ఏమి ఇతని తేజస్సు! అతన్ని చూడగానే చేష్టలుడిగాయి. ఆరాధన భావంతో నోట మాట రాక అలాగే కాసేపు చూస్తుండిపోయాడు. అతని మనస్సు శాంతించింది. తరువాత మనస్సులో ఇలా అనుకున్నాడు, శాంతి ఆత్మజ్ఞానము రెండూ ఉన్నాయి ఇక్కడ. ఖచ్చితంగా ఈయనకు దివ్యానుభూతి కలిగే ఉంటుంది. వీరిని సేవిస్తే నాకు కూడా పరమశాంతి ఆత్మజ్ఞానం కలుగుతుందని భావించి ఆనాటి నుండి బ్రాహ్మణ పరదేశికి పరిచారకునిగా సేవ చేయడం ప్రారంభించాడు. స్వామి నిత్యావసరాలను గమనిస్తూ దర్శనానికి వచ్చే భక్తులను అదుపు చేస్తూ స్వామికి రక్షణగా ఉన్నాడు. అది శీతాకాలం అయినప్పటికీ చలిలో స్వామి సన్నిధిలో ఆ చెట్టు కిందనే కొంచెం దూరంగా ఉండటం మొదలుపెట్టాడు. ఇప్పుడు అరుణాచలేశ్వరంలో బ్రాహ్మణస్వామి సుప్రసిద్ధుడైనాడు. ఆయన ఉగ్రతపస్సుకు ఆశ్చర్యపడుతున్న వాళ్ళు ఆయనను దర్శించుకోకుండా ఉండలేకపోతున్నారు. ఇప్పుడు Naayanaar ఉండటం వల్ల జనాలు ఒక క్రమపద్ధతిలో దర్శించుకునే ఏర్పాట్లు చేశాడు.
స్వామి ఇదంతా పట్టించుకునేవారు కాదు. అయినా దర్శనాలు జరుగుతూనే ఉన్నాయి. Naayanaar ఉన్నంత వరకు బ్రాహ్మణ పరదేశి ధ్యానానికి ఎటువంటి ఆటంకం జరిగేది కాదు. వంట కోసమో మరే ఇతర అవసరాల కోసమో ఆయన బయటకు వెళ్ళినప్పుడు అల్లరి పిల్లల ఆగడాలు కొనసాగేవి. అందులో పరాకాష్ఠగా చెప్పుకోదగినది ఏమిటంటే, ఒక తుంటరివాడు ఎవరూ లేనప్పుడు బ్రాహ్మణ పరదేశి వెనకకు వెళ్ళి ఇప్పచెట్టు మీద నుంచి వారి మీద మూత్ర విసర్జన చేశాడు. దానితో ఒళ్ళంతా తడిసి దుర్గంధం వేసినప్పటికీ, తన కౌపీనం తడిసినప్పటికీ బ్రాహ్మణ పరదేశికి ఏమీ తెలియలేదు. తెలిసాక దాన్ని బొత్తిగా పట్టించుకోలేదు. శరీరం పట్ల వారికి గల అలసత్వం అటువంటిది. నాయనారును మాత్రం ఈ సంఘటన చాలా కలవరపరిచింది. మంచినీటితో Naayanaar స్వామి దేహాన్ని శుభ్రపరిచాడు. బ్రాహ్మణస్వామి తదేక నిష్ఠలో ఉండి కన్నులు తెరిచేవారు కాదు. Naayanaar మాత్రం తనకి ఆత్మజ్ఞానాన్ని కలిగించే బోధ ఏదైనా స్వామి పెదవుల నుంచి ఎప్పుడు వెలువడుతుందో అని బ్రాహ్మణస్వామి యొక్క అనుగ్రహం కోసం ఆతృతతో ఎదురుచూస్తుండేవాడు. నాయనారేమో స్వామి మౌనాన్ని భంగపరచదలుచుకోలేదు. స్వామి తనంత తానే తనతో మాట్లాడితే తప్ప వారి మౌనాన్ని అలాగే కొనసాగిస్తున్నాడు. స్వామి ముందు కూర్చొని యోగవాసిష్టాన్ని, కైవల్య నవనీతం మొదలైన గ్రంథాలను పఠిస్తూ ఆయన అక్కడే ఉండిపోయాడు. భగవాన్ రమణుల నుండి మొదట బోధనలు పొందిన వారే ఈ ఉద్దండి Naayanaar. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడులో కొన్ని అనివార్య కారణాల వల్ల తన సొంత మఠానికి వెళ్ళిపోవలసి వచ్చింది. ఏడు సంవత్సరముల తరువాత మళ్ళీ స్వామిని దర్శించుకున్నారు. తనకు ఉన్న కొద్దిపాటి ఆస్తిని అమ్మి ఎక్కువగా ఆ ధనాన్ని దాన ధర్మాలకు వినియోగించారు. స్వామికి గురుదక్షిణగా ఒక వంద రూపాయలు సమర్పించుకున్నారు. కానీ అపరిగ్రహ వ్రతం పూనిన గురువు ఆ డబ్బును నిరాకరించారు. అయినా Naayanaar అంత తేలికగా వదిలేవారు కాదు. స్వామికి తెలియకుండా ఒక భక్తునికి ఆ డబ్బు ఇచ్చి స్వామి ఆమోదించే ఏ సత్కార్యానికైనా వినియోగించుకోమని కోరారు. కొన్ని సంవత్సరాల పాటు ఆ డబ్బు అలాగే ఉండిపోయింది. వివేక చూడామణికి భగవాన్ చేసిన తమిళ అనువాదం పూర్తి అయిన తరువాత ఆ పైకం ఆ పుస్తకాన్ని అచ్చువేయడానికి ఉపయోగపడింది. ఈ విషయం తెలిసి Naayanaar ఎంతో ఆనందభరితుడయ్యాడు. Naayanaar స్వామిని ఆ తర్వాత రెండు మూడు పర్యాయాలు దర్శించుకున్నాడు. స్వామి పాదాల చెంత ఎంతో ఆధ్యాత్మిక పవిత్రతని ఉన్నతిని సంపాదించుకున్నాడు. పంతొమ్మిది వందల పదహారులో దేహపరిత్యాగం చేశాడు.
రమణుల చేత ప్రశంసింపబడిన అతి కొద్ది మందిలో Naayanaar ఒకడు. ఇతని శ్రద్ధాసక్తులను గమనించి భగవాన్ ఇతనిని Naayanaar వైరాగ్యమూర్తి అని పేర్కొన్నారు. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ సలహాలను, సూచనలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.